హాయ్ అండి, welcome back to Lavanya Randoms. ఇవాళ వచ్చేసాము మనం సంకీర్తన స్టూడియోస్కి. లెహెంగాస్ అనమాట. టోటల్ అన్ని పట్టు స్టైల్లోనే, పట్టు స్టైలే కాదు పట్టువే, పైతానీస్ కానీ బనారస్ కానీ అండ్ కంచిపట్టు ఇవన్నిట్లో పెట్టారు. చాలా చాలా బాగున్నాయి, ఎక్స్క్లూజివ్ డిజైన్స్, ఓన్గా స్టిచ్చింగ్ చేసినవి. సో మీకు డిఫరెన్స్ అనేది అర్థమవుద్ది అనమాట రెడీమేడ్స్లో కానీ వీటిలో డిఫరెన్స్. అండ్ ప్రైసింగ్ కూడా రీజనబుల్, 5800 రూపీస్ నుంచే ఉన్నాయి. చాలా వెరైటీస్ ఉన్నాయి, ఒకసారి చూడండి వీడియో, సో that మీ చుట్టుపక్కల వాళ్ళకి కానీ మీ రిలేటివ్స్ మెయిన్ వెడ్డింగ్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఎవరికైనా రిఫర్ చేయడానికి కూడా చాలా బాగుంటాయి. ఫుల్ వీడియో చూడండి, ఆన్లైన్లో మీకు డెలివరీ చేస్తారు ఎక్కడికైనా కానీ.
Hello friends, welcome back to Sankeerthana studio. Last time చేసిన వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక్కొక్కరు 2 హాఫ్ సారీస్ అలా తీసుకున్నారు. తీసుకున్న వాళ్ళు వేరే వాళ్ళకి రిఫర్ చేస్తే వాళ్ళు కూడా పర్చేస్ చేశారు. కలెక్షన్ చాలా బాగుంది అని చెప్పేసి అప్రిషియేషన్స్ వచ్చాయి. స్టిచ్చింగ్ చాలా బాగుంది అని చెప్పేసి రిపీటెడ్గా ఆర్డర్స్ ఇస్తూనే ఉన్నారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియోస్లో Kanchi and Kota, Paithani, Gadwal half saris ఉన్నాయండి. కంచిలో వచ్చేసి 5800 నుంచి 6500 వరకు అవైలబుల్లో ఉన్నాయండి. అండ్ ఇది ఒక్కసారి చూడండి, ఫ్రిల్స్ వచ్చేసి ఎంత నీట్గా స్టిచ్ చేయించామో మనం ఇది. అండ్ 5800 to 6500 between రేంజ్లో మన దగ్గర చాలా కలెక్షన్ అవైలబుల్గా ఉంది. అంతేకాకుండా ప్రతి ఒక్క లెహంగా పైన Free shipping కూడా ఇస్తున్నాము. అండ్ సీ the beautiful మగ్గం వర్క్ అండి. అండ్ దుప్పట్టా వచ్చేసి ప్రతి దుప్పట్టా మనము డై చేపిస్తాము అండి. ఎందుకు అని అంటే రెడీమేడ్ దుప్పట్టాలో అంత బ్యూటీనెస్ ఉండదు. అంతేకాకుండా మీకు ఇంటికి వచ్చిన తర్వాత కలర్ అనేది డిఫరెన్స్ తెలుస్తుంది. ఇలా డై చేపిస్తే ఏంటి అంటే ఎగ్జాక్ట్ కలర్ వస్తుందండి. మోస్ట్లీ మన దగ్గర 100% డయబుల్ దుప్పట్టాసే ఉంటాయి. అండ్ వింటేజ్ కలెక్షన్ కంచిలో చాలా ట్రెండింగ్లో ఉంది కదా ఇప్పుడు. అవి కూడా మార్కెట్లో ఎక్కడ అసలు అవైలబుల్లో లేవు. మనం దాన్ని కూడా ప్రిపేర్ చేపించాము. చూడండి, ఇందులో 2 పీసెస్ రెడీ టు షిప్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మగ్గం వర్క్ చూడండి, మొత్తం గోల్డ్తో హైలైట్ చేసాము దీన్ని. ఇలాంటి మగ్గం వర్క్ మీరు జస్ట్ బయట చేయించుకోవాలి అనుకుంటేనే జస్ట్ 2500 to 3000 అలా ఛార్జ్ చేస్తారండి. అండ్ దుప్పట్టా కూడా దీన్ని ఇలా పేరప్ చేసాము. అండ్ మనం హాఫ్ శారీ కొనాలి అని అనుకున్నప్పుడు కొన్ని ఫ్యాక్టర్స్ గుర్తుపెట్టుకోవాలండి మనం. అదేంటి అని అంటే హాఫ్ శారీ ఫ్రిల్స్. అండ్ ఆ ఫ్రిల్స్ ఏంటో ఒక్కసారి చూడండి, ఎంత బాగా స్టిచ్చింగ్ చేసామో మనము. అండ్ నెక్స్ట్ వచ్చేసి మగ్గం వర్క్. మగ్గం వర్క్ కూడా ఫినిషింగ్ చాలా మంచిగా ఇస్తాము మనము. దుప్పట్టా వచ్చేసి రెడీమేడ్ దుప్పట్టా జార్జెట్ ఉంటుంది. మన దగ్గర చిన్నాన్ దుప్పట్టాస్ అవైలబుల్గా ఉంటాయండి. చినాన్ ఏంటి అంటే చాలా ఫ్లోయిగా ఉంటాయి. అంతేకాకుండా చాలా రిచ్ లుక్ ఇస్తాయి. మనం అసలు జార్జెట్ దుప్పట్టాస్ అసలు ప్రిఫర్ చేయము, కంప్లీట్గా చినాన్, ప్యూర్ చినాన్ దుప్పట్టాసే ప్రిఫర్ చేస్తాము.
ఇది కూడా వింటేజ్ కలెక్షన్ అండి. దీనికి వచ్చేసి royal blue dupatta and royal blue blouse. And ఒకసారి మగ్గం వర్క్ చూడండి, కట్ వర్క్ ఇచ్చాము దీనికి. ఇది కూడా బిలో 6500 రేంజ్లోనే ఉంది ఇది కూడా. అండ్ మన దగ్గర ఇంకా 6000 అప్ టు 6500 రేంజ్లో ఇంకా ఉన్నాయి. నాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను ఫొటోస్ కూడా షేర్ చేస్తాను. ప్రతి ఒక్కటి మనము యూట్యూబ్లో చూపించలేము, ఎందుకు అనంటే ఇన్ని కలెక్షన్ చూపించాలంటే చాలా టైం అయిపోతుంది. ఒక్కసారి చూడండి ఫ్రిల్స్. ఇందులో 2 కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి, బ్లూ అండ్ మెరూన్. అండ్ ఇది ఒక్కటి చూపిస్తున్నాను నేను మీకు, జస్ట్ లెహంగాస్ చూపిస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. అండ్ ఇది నియాన్ గ్రీన్ కలర్ ఇది, అండ్ బ్లూ, దీనికి సిల్వర్ దుప్పట్టా వచ్చిందండి ఇది. అండ్ సెమీ కంచిలో ఇది వచ్చేసి 7500 అండి దీని కాస్ట్ వచ్చేసి. దుప్పట్టా వచ్చేసి ఇలా డ్యూయల్ షేడ్ చేపించాము. అండ్ త్రూఅవుట్ the dupatta ఇలా లేస్ అటాచ్ చేసాము. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా పేరప్ చేసాము. స్టిచ్చింగ్ చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి మన దగ్గర. ఒక్కొక్క ఓన్లీ హోల్ డే మన master only one lehenga one blouse మాత్రమే స్టిచ్ చేస్తారు పర్ఫెక్షన్ కోసం. అండ్ సెమీ కంచిలో ప్రీమియం క్వాలిటీ. ఇది ఒకసారి చూడండి. ఇది కలనేత షేడ్స్ అంటారు. కలనేత షేడ్స్ అంటే ఏంటంటే కలర్ కాంబినేషన్స్ చాలా రేర్గా ఉంటాయి ఇవి. మన దగ్గర 3 పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. అవి ఏంటి అని అంటే ఇవి శారీస్ అబోవ్ 15,000 ప్రైస్ రేంజ్ శారీస్లో ఈ కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. బట్ మన దగ్గర జస్ట్ 8500లోనే మగ్గం వర్క్ దుప్పట్టా హాఫ్ శారీ ఇస్తున్నాము. అండ్ మగ్గం వర్క్ వచ్చేసి ఇలా ఉంది, ఇలా వచ్చేసింది. అండ్ ఇది ఆల్రెడీ సేల్ అయిపోయింది. నేను ఒక కస్టమర్కి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు సెలెక్ట్ చేసేసుకున్నారు, పర్చేస్ కూడా చేసేస్తారు. ఇందులో ఇంకా 2 కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను. చాలా రేర్ కలర్ కాంబినేషన్స్ ఇవి, రిచ్ శారీస్లో ఉంటాయి. అబోవ్ 15,000 శారీస్లో ఉండే కలర్ కాంబినేషన్స్ ఇవి. నేను స్పెషల్గా కస్టమైజేషన్ చేయించుకున్నాను ఇవి. అండ్ ఇది కూడా ఒకటి. అండ్ ఇవి శారీస్ కాదండి, లెహంగాస్ కస్టమైజేషన్ చేయించుకున్నాను నేను. అండ్ ఇది మోస్ట్ ట్రెండింగ్. ఇది ఇన్స్టాగ్రామ్లో నేను అప్లోడ్ చేయగానే 10 మినిట్స్లోనే సేల్ అయిపోయింది ఇది. అండ్ కంప్లీట్ జర్దోసి అండి, కంప్లీట్ జర్దోసి వర్క్ ఇచ్చాము దీనికి. అండ్ కస్టమర్ కస్టమైజ్ చేయించుకున్నారు. ఇది పర్చేస్ చేసిన తర్వాత బీడ్స్ అటాచ్ చేయమంటే దీనికి అటాచ్ చేసాము. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 12,000 Free shipping అండి. దుప్పట్టా వచ్చేసి ఇలా 100% ప్యూర్ చినాన్ దుప్పట్టా డై చేసాము, తర్వాత లేస్ అటాచ్ చేసాము ఇలా.
అండ్ ఇప్పుడు వచ్చేసి గద్వాల్ చూపిస్తున్నానండి. అదేంటో కానీ నెల్లూరు నుంచి మోర్ దెన్ 12 ఆర్డర్స్ వచ్చాయి నాకు. మోర్ దెన్ 80% ఆఫ్ ఆర్డర్స్ గద్వాల్ నుంచి, గద్వాలే సెలెక్ట్ చేసుకున్నారు నెల్లూరు అమ్మాయిలు. డిఫరెంట్ డిఫరెంట్ పిన్ కోడ్స్ ఉన్నాయి వాళ్ళవి, కానీ మోస్ట్లీ వాళ్ళందరూ కూడా గద్వాలే ప్రిఫర్ చేస్తున్నారు. ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. అండ్ గద్వాల్లో వచ్చేసి మన దగ్గర 30+ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. అండ్ దీనికి కట్ వర్క్ ఇలా ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చామో చూడండి. అండ్ మనం యూజ్ చేసే మెటీరియల్ కూడా చాలా మంచి material, premium quality material use చేస్తామండి ఇది. అండ్ నేను వేరే వేరే కలర్ కాంబినేషన్స్ కూడా నేను ఇన్స్టాలో పోస్ట్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. అండ్ దుప్పట్టా, ఒకసారి నేను దుప్పట్టా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సీదా దుప్పట్టా చూపిస్తానండి, క్వాలిటీ ఎలా ఉందో తెలుసుకోవడానికి. చూడండి లెంత్ చూడండి ఎంత పెద్దగా ఉందో. కట్ వర్క్ ఇచ్చాము అండ్ ప్రీమియం క్వాలిటీ ఇది, ప్యూర్ చినాన్ దుప్పట్టా అండి. అండ్ ఎందుకు ఇలా ఓపెన్ చేసి చూపిస్తలేను ప్రతి ఒక్కటి అని అంటే దాని క్వాలిటీ లైక్ అదంతా కూడా ముడతపడిపోతుంది అని చెప్పేసి మంచిగా మెయింటైన్ చేయాలని అన్ని ఇలా అరేంజ్ చేసాము. అంతేకాకుండా ఓపెన్ చేయకుండా చూపిస్తున్నాము. అండ్ గద్వాల్లో ఇది కూడా ఇంకో కలెక్షన్. అండ్ ఈ ఒక్క కలర్ కాంబినేషన్ అయితే 3 హాఫ్ శారీస్ సేల్ చేసాం మేము. అండ్ ఇది ఒక్కటి మాత్రమే అవైలబుల్లో ఉంది ఈ కలర్లో. అండ్ గద్వాల్ హాఫ్ శారీ ప్రైస్ వచ్చేసి 7500. పైతానీ అంటేనే కాస్ట్లీ కదండి, కానీ మనం కాస్ట్లీ కాదు, దాన్ని బడ్జెట్లో కూడా ప్రిపేర్ చేసాము.
మీకు ఇంకా
పైతానీ 5000 నుంచే స్టార్టింగ్ ఉందండి మన దగ్గర. ఇది వచ్చేసి పర్పుల్ షేడ్, ఇందులో మనకి 8 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. సింపుల్గా ఇలా బ్లౌజ్ దీన్ని ఇలా పేరప్ చేసాము. దుప్పట్టా వచ్చి ఇలా వచ్చేసింది దీనికి. అండ్ పైతానీలో వచ్చేసి మన దగ్గర wide range of collections, colour combinations, dupattas కూడా దానికి మంచిగా పేరప్ చేసాము. అండ్ ఇది లేటెస్ట్ అండి ఇది. దీనికి వచ్చేసి బార్డర్లో చూడండి ఒకసారి లోటస్ ప్రింట్ వచ్చేసింది. ఈ డిజైన్ ప్రింట్ అయ్యి జస్ట్ 1 వీక్ మాత్రమే. అండ్ బ్లౌజ్ వచ్చేసి సీ the beautiful blouse అండి.
అండ్ అవుతుంది
ఒకసారి ఇక్కడ హ్యాండ్స్ చూడండి, ఇదంతా కూడా హ్యాండ్ లోటస్ వర్క్ అండ్ ఇదంతా కూడా చాలా హైలైట్ చేసాము. బ్యాక్ నెక్ అంతా కూడా జర్దోసి వర్క్తో హైలైట్ చేసాము. వచ్చేసి బాందిని దుప్పట్టాతో పేరప్ చేసాము.
అండ్
దానికి లేస్ కూడా అటాచ్ చేసాము. జస్ట్ బాందిని దుప్పట్టా వచ్చేసి మార్కెట్లో 4500 అలా ఉందండి. ఇప్పుడు చూపించే అన్ని కలెక్షన్ కూడా పైతాని 9500 రూపీస్ అండి. అండ్ ఇప్పుడు చూపించేది చాలా చాలా స్పెషల్. కస్టమర్ ఫ్రమ్ బెంగళూరు నన్ను ట్రస్ట్ చేసి ముందుగానే అమౌంట్ పంపించేసి మీరు ఏమైనా చేసుకోండి, నాకు మాత్రం మీ లెహంగా ఖచ్చితంగా ప్రిపేర్ చేసి ఇవ్వండి, నాకు మీ స్టిచ్చింగ్ బాగా నచ్చింది అని చెప్తే నేను ఇది స్పెషల్గా కస్టమైజేషన్ తెప్పించుకున్నాను ఈ శారీ వచ్చేసి. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా పేరప్ చేసాము. తను వర్క్ కూడా ఇలాగే అడిగింది. ఇందులో ఓన్లీ 2 కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి, ఆరెంజ్ అండ్ పింక్.
సో నేను పిక్చర్ పంపించాక తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిందండి, ఇంత తక్కువ బడ్జెట్లో మీరు ఎలా డిజైన్ చేశారని. అంతేకాకుండా తను శారీస్ కూడా సేల్ చేస్తూ ఉంటుంది, పట్టు శారీస్ సేల్ చేస్తూ ఉంటుంది. అండ్ తను పంపించిన రిఫరెన్స్లో నేను వెబ్సైట్ చెక్ చేస్తే 35,000 ప్రైస్ ఉంది. దాన్ని మనం రీక్రియేట్ చేసి జస్ట్ 9,500కే ఫిక్స్ చేసాము ప్రైస్ వచ్చేసి. అండ్ పైతానీలో అండ్ ఇది కూడా మోర్ దెన్ 8 హాఫ్ శారీస్ నేను ఇది సేల్ చేశానండి. ఇంకా స్టిల్ అవైలబుల్గా ఉంది మన దగ్గర. అండ్ మగ్గం వర్క్ వచ్చేసి జరుగుతుంది ఇప్పుడు. దుప్పట్టా వచ్చేసి ఇలా ఉంది. అండ్ ఇది ఇంకా మనమే ఫస్ట్ లాంచ్ చేస్తున్నాము. ఈ దుప్పట్టా వచ్చేసి మార్కెట్లో ఈ దుప్పట్టా 3500 to 4500 rupees అలా ఉంది. ఒక్కసారి ఈ దుప్పట్టా చూడండి, this lehenga with this dupatta ఎంత ఎలిగెంట్గా ఉందో అసలు ఇదైతే. దీని బ్లౌజ్ వచ్చేసి నేను ఇన్స్టాలో అప్లోడ్ చేస్తాను, చెక్ చేయండి ఒకసారి. అండ్ ఇది హెవీ బార్డర్ అండి, ఇది చాలా గ్రాండ్గా ఉంటుంది ఇది. అండ్ ఇది ఆల్రెడీ సేల్ అయిపోయింది. మదర్ అండ్ డాటర్ కాంబినేషన్లో sari and half sari with 2 blouses customization చేపించుకున్నారండి from US ఇది. అండ్ ఇందులో మీరు ఇలా కావాలంటే మీరు కూడా కస్టమైజేషన్ చేపించుకోవచ్చు. అండ్ ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి, ఒకసారి చూడండి. అండ్ దుప్పట్టా వచ్చేసి ఇలా పేరప్ చేసాము మనం, దీనికి మొత్తం లేస్ అటాచ్ చేసాము, ఇంత డీటెయిలింగ్ ఇచ్చామండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోటా అండి. కోటా అంటేనే రిచ్నెస్. మార్కెట్లో 45,000 to 85,000 వరకు లెహంగాస్ ఉన్నాయి. దాన్ని మనం బడ్జెట్లో చేసాము. చాలామంది రిక్వెస్ట్ కూడా చేశారు నన్ను, మీ కలెక్షన్ చాలా బాగుంది, కోటా కూడా యాడ్ చేయండి, బడ్జెట్లో ఉంటే మేము కూడా పర్చేస్ చేస్తాము అని అన్నారు. సో అందుకని కోటా కూడా రీస్టాక్ చేశాను. ఇది వచ్చేసి కోటా లెహంగా, దీని ప్రైస్ వచ్చేసి 10,000 రూపీస్ అండి. దుప్పట్టా కూడా కోటా దుప్పట్టా, దీనికి కూడా లేస్ అటాచ్ చేసాము. దీనికి ఇలా మగ్గం వర్క్తో డీటెయిలింగ్ ఇచ్చాము. అండ్ కోటాలో ఒక్కసారి చూడండి కలర్ కాంబినేషన్ పీచ్ పింక్. ఇది పీచ్ పింక్కి మొత్తం కింద లెహంగాకి మొత్తం కింద కూడా ఇలా లేస్ అటాచ్ చేసాము. అండ్ ఇది దుప్పట్టా, ఈ దుప్పట్టా వచ్చేసి ఒక్కసారి దుప్పట్టా చూడండి, 3 మీటర్స్ దుప్పట్టా అండి. ఈ దుప్పట్టాకి కూడా ఇలా లేస్ అటాచ్ చేసాము. బ్లౌజ్ ఇంకా స్టిచ్చింగ్ అవుతుంది, ఇన్స్టాలో అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. అండ్ ఈ కోటాలో మన దగ్గర 7 కలర్ కాంబినేషన్స్ అవైలబుల్లో ఉన్నాయండి.
అండ్ మార్కెట్లో జస్ట్ 7,500 రూపీస్కి Kota with readymade dupatta sale చేస్తున్నారు. మనం మాత్రం Kota half sari, Kota dupatta with raw silk heavy మగ్గం వర్క్, జర్దోసి మగ్గం వర్క్తో కలిపి 12,850 rupees with free shipping ఇస్తున్నామండి. ఒకసారి బయట మార్కెట్తో కంపేర్ చేయండి, మన లెహంగాస్ ఎంత కాస్ట్ ఉన్నాయి. బయట 5,800 to 6,500 ఉన్నవి, మన దగ్గర కూడా అంతే ప్రైస్ ఉన్నాయి, విత్ ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి. బ్యూటిఫుల్, చాలా ప్రీమియం క్వాలిటీతో మగ్గం వర్క్ ప్రిపేర్ చేస్తున్నాము. అంతేకాకుండా స్టిచ్చింగ్ కూడా చాలా ప్రీమియం క్వాలిటీతో చేస్తున్నాము. దుప్పట్టాస్ కూడా, దుప్పట్టాస్ వచ్చి ప్రతి ఒక్కటి కూడా డై చేపిస్తున్నామండి. లెహంగాలో ఉండాల్సిన ఫ్యాక్టర్స్ అన్నీ మనం తీసుకుంటున్నాము. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మాత్రమే మెసేజ్ చేయండి. వాట్సాప్ చేస్తే నేను చాలా క్విక్గా రెస్పాండ్ అవుతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చాలా ఫాస్ట్గా పర్చేస్ చేయండి, ఎక్కువసేపు ఉండట్లేదు. అండ్ ఇన్స్టాగ్రామ్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. Thank you.